Status. Good morning dear Genco aspirants, chemist and A E aspirants, my Raju sir class viewers and online class viewers అందరికీ గుడ్ మార్నింగ్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం సబ్స్క్రైబ్ చేస్తే పోయేది ఏం లేదు, గుర్తుపెట్టుకోండి, ఇన్ఫర్మేషనే. రెండు వేల ఇరవై ఐదులో అంటే ఏం బాగా దూరం ఏం లేదు, రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ జెన్కో నోటిఫికేషన్ గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ జెన్కో నోటిఫికేషన్. పాత ప్రభుత్వం ఖాతాలో పడ్డటువంటి ఈ ఇచ్చిన నోటిఫికేషను ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఖాతాలోకి పోతాయి నోటిఫికేషన్స్ అన్నీ కూడా, గుర్తుపెట్టుకోండి. అవి పూర్తిగా ఫిలప్ అయినా ఫిలప్ కాకపోయినా వాటికి ఇంకా అడిషనల్గా కలిపి కొత్త నోటిఫికేషన్కే సిద్ధము అన్నట్టుగా వినిపిస్తుంది మిత్రులారా, కెమిస్ట్ అండ్ ఏఈ ఆస్పిరెంట్స్. దాని మీద ఇప్పుడు సెకండ్ లిస్టా లేదు, ఇక ఇక వాళ్ళతో తిరగకండి, టైం వేస్ట్ చేసుకోకండి రోజు పాపు. ఎందుకంటే సెకండ్ లిస్ట్ ఇచ్చినట్లయితే తెల్లారే లేదా మరు తెల్లారి నాడే చెప్పాలి, ఓకేనా? పిచ్చి పిచ్చి ప్రయత్నాలు కూడా చేయకండి, మానుకోండి. ఎందుకంటే అనవసరంగా టైం వేస్ట్ కావద్దు, డబ్బులు వేస్ట్ కావద్దు, టైం వేస్ట్ కావద్దు, డబ్బులు వేస్ట్ కావద్దు, ఓకేనా? ఎందుకంటే అనవసరంగా ఎందుకు వేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక దాదాపు యాభై అరవై డెబ్బై శాతం వరకు ప్రిపేర్ అయినాం, కొంచెం త్రుటిలో తప్పింది. మరి తప్పిన దాన్ని మళ్ళీ తీసుకునే ప్రయత్నం చేసుకోరా అండి. నిజానికి సెకండ్ లిస్ట్ ఇచ్చినట్లయితే కెమిస్ట్రీ అండ్ ఏఈ ఆస్పిరెంట్స్ అనేక మంది పోస్టులు పొందు, బాధే అది, ఓకేనా? నిజానికి వంద శాతం కాక ఫిల్ చేసినట్లయితే దాంట్లో మీరు ఉంటురు, దాంట్లో నో డౌట్ ఎట్ ఆల్ కొంతవరకు. ఎందుకంటే జస్ట్ అక్కడనే ఉన్నారు, నెక్స్ట్ నెక్స్ట్ దాంట్లో ఉన్నారు. మన దురదృష్టం పాడుగాను మనకు కొంత, ఎందుకంటే అది ఈ ఎంట్రన్స్ అంటే ఎంట్రన్స్ అంటే మనకు ఒక లక్కీ కూడా ఉండాలి. ఒక ఐదు పది బిట్లు మనం ఎక్స్పెక్ట్ చేసి పెడితే ఆ ఐదు పది బిట్లు మన వైపు తిరగాలి. తిరిగినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఓకేనా. అది ఎప్పుడు వస్తుంది? వంద శాతం మన ఎఫర్ట్గా ప్రిపేర్ అయ్యి లాంగ్ టైం తీసుకున్నప్పుడు, మనసు నిమ్మలంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ ఐదు పది కలిసి వస్తాయి. ఆగమాగం ఆగమాగం అయినట్లయితే మిత్రులారా ఇబ్బంది అవుతుంది. కొంత రోజు కొంత సమయం పెట్టుకోండి, కొంత కొంచెం సమయమే, నేను ఎక్కువ అంటలేను, కొంచెం సమయం పెట్టుకోండి. ఎందుకంటే కొంత సిలబస్లో కొంచెం ప్లాంటే కాదు, వాడు ఏం చేస్తున్నాడంటే దానికి బ్లూ ప్రింట్ అంటే లేదు, దానివల్ల సబ్జెక్టు వైపు కూడా పోయినటువంటి పోతున్నాడు. ఎందుకంటే దానిలో పోయినాక ఇప్పుడు అలా పోయినాక మనము ఇబ్బంది పడుతున్నాం ఎగ్జామినేషన్ అలా పోయినాక. ప్లాంట్ సబ్జెక్ట్ కాకుండా ఒకవేళ సబ్జెక్ట్ వైపు వచ్చింది అనుకోండి, మన ప్యూర్ సబ్జెక్ట్ వైపు వచ్చింది అనుకోండి, అటువైపు కూడా మనం ఉండాలి, అటువైపు కూడా మనం ఉండాలి. నేను చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, అది ఉండాలి, ఇది ఉండాలి. మొన్న ఏమైంది, కెమిస్ట్రీ ప్లాంట్తో పా ప్లాంట్ ప్లాంట్ తగ్గించిండు, సబ్జెక్ట్ వైపు పెంచిండు. అది ఇంతకుముందు పాత పేపర్ లెక్కనే ఉంటుంది కావచ్చు అనుకున్నాం. మరి ఈసారి ఏం చేస్తాడు, అటు నుంచి ఇటు వస్తాడేమో. అందుకు ఎటైనా రెడీగా ఉండవలసిన బాధ్యత మనదే మిత్రమని. నా మాట వినండి, మీ బ్రదర్గా చెప్తున్నా, టీచర్గా చెప్తున్నా. దీంట్లో పోయి ఎవరైనా కెమిస్ట్రీ అండి ఏ అయినా మీరు మీ మీరే మీరు నిజానికి లాస్ట్కు, ఎందుకంటే మేమందరం బయట గ్రౌండ్ బయట ఉండే వాళ్ళమే, ఓకేనా. దానికి ఏదైనప్పుడు కూడా ఎటైనా రెడీగానే ఉండాలి. అయ్యో ఇట్లనే వస్తాడు క్వశ్చను, ప్లాంట్ వైపు వస్తాడు లేదా సబ్జెక్ట్ వైపు వస్తాడు, ప్లాంట్ సబ్జెక్ట్ రెండు కలుపుకుంటూ పోతాడు, ఓకేనా. అంటే పాత పేపర్లను పట్టుకొని వాటిని పట్టుకొని ప్రిపేర్ అయ్యి అదేవిధంగా కాకుండా ఓవరాల్గా నాలెడ్జ్ తోటి ఉండాలని చెప్తున్నా. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదులో ఇంతకుముందు పాత ప్రభుత్వం ఎన్ని నోటిఫికేషన్లు రిలీజ్ చేసిందో అన్ని నోటిఫికేషన్లు కూడా మళ్ళీ ఉంటాయి. నా మాట వినండి. నేను ఏనాడు కూడా నిజానికి ఏదో ఛానల్ అంటే రెండు రోజులు పెట్టి మూడు రోజులు పెట్టి తీసేసి ఏదో ఎగ్జామినేషన్ అప్పుడు ఆన్ అయ్యేటువంటి ఛానల్ కాదు ఇది. అర్థమైంది మీకు? ఓకేనా? అర్థమైంది. ఏదైనా పూర్తికాలం ఒక ఆస్పిరెంట్ను గమ్యానికి చేర్చేంత వరకు, చేర్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ స్టార్ట్, మళ్ళీ గమ్యం, మళ్ళీ స్టార్ట్ జర్నీ, ఓకేనా. నాది ఎందుకంటే ఓ ఏంటిది ఓ వెహికల్ లాంటిది, అది నడుస్తూనే ఉండాలి ఎప్పటికీ, ప్యాసింజర్లు దింపుతూనే ఉండాలి, గమ్యాన్ని దింపినాక మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అన్నట్టు మిత్రులారా, ఓకేనా. కొంచెం మొత్తమే టోటల్ గుర్తుపెట్టుకుని పక్కకేయద్దు. ఇప్పుడు ఏదైనా కానీ ఒక వాహనం కానీ, ఒక ఆయుధం కానీ, ఎడ్యుకేషన్ కానీ దాన్ని పక్కకు మొత్తమే పక్కకు వారేస్తే అది అవసరం ఉన్న నాడు తీసినాడు చేయికి దొరకది, దొరకదు, ఓకేనా. ఎవరిదైనా అంతే గుర్తుపెట్టుకోండి. కొంచెం దాని మీద దృష్టి. ఇంతకుముందు మనకు దాని మీద ఐడియా లేకపోయి ఉండే. నిజానికి జెన్కో నోటిఫికేషన్ వచ్చినప్పుడు I can't idea on that plant, నాకు పాప ప్లాంట్ మీద ఐడియా లేదు నిజానికి. సాయిరామ్ సార్, ఓకేనా, సార్ నిజానికి బాగా కోఆపరేట్ చేసిండు, ఓకేనా. సార్కు కంగ్రాట్ చెప్పాలి, వాళ్ళ మేడం అయిండు, ఓకేనా. బాబు అది వాళ్ళకు బాబు కూడా కలిగిండు, సంతోషం. పిల్లలకు సాయం చేయడం వల్ల, ఓకేనా, మంచి మనసు ఉన్న వాళ్ళకు మంచిగా జరుగుతుంది ఎప్పటికైనా, ఓకేనా. మిత్రులారా, లాస్ట్ వరకు కూడా పిల్లలకు ఎప్పుడంటే అప్పుడు ఫోన్లు చేస్తే వాటికి కావాల్సినటువంటి ఈ ఆన్సరింగ్ చేయడం జరిగింది. అంటే నా అనుకుంటున్నాను, ఎందుకంటే అట్లా ఏ జాబర్ కూడా జాబ్ వచ్చినాక జాబ్ వదిలిపెడతారు, ఓకేనా. కానీ ప్లాంట్లో అయినప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము అంద భూమి మీద అందరు చెడ్డవాళ్ళు అనుకోవద్దు, ఏదో మనకేదో రెండు మూడు కనబడినంత మాత్రమే, కానీ చాలా మంచి వాళ్ళు కూడా ఉంటారు, గుర్తుపెట్టుకోండి. నేను ఒకటే చెప్తున్నా ఫైనల్గా, కొంత ఎప్పుడో ఒకసారైనా కొంత సమయమైనా దాని మీద దృష్టి పెట్టండి. రెండు వేల ఇరవై ఐదులో మళ్ళా మళ్ళీ జెన్కో నోటిఫికేషన్లు మళ్ళీ వస్తున్నవి. అదేవిధంగా జేఎల్ డిఎల్ ఇవన్నీ సంబంధించినటువంటివి, ఓకేనా. ప్రభుత్వము కొత్త ప్రభుత్వం మేము ఉద్యోగాలు నింపినాము అనేటువంటి దాంట్లోకి రావాలి. కావున ఖచ్చితంగా నోటిఫికేషన్లలో తోటే ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో ఏ కొంచెం మిస్ అయ్యి ఇప్పుడు కొంతమంది వేరు, ఇప్పుడు జేఎల్ పోతున్నారు కొంతమంది, పాత జెన్కోలో కొంతమంది వేరు, డిఎల్లో కొంతమంది వేరు, గురుకుల్లో కొంతమంది వేరు, కొంత కాంపిటీషన్ తగ్గింది నాన్న. ఎప్పటికీ నెగటివ్ ధోరణి తోటి ఉండకండి ప్లీజ్, ఎందుకంటే నెగటివ్ ధోరణితో ఉండకండి, ఎందుకంటే మంచి పాజిటివ్ ధోరణితో ఉండండి. మీ దగ్గర ఉన్నటువంటి శక్తి అమోఘం, దాన్ని ఇంకొంచెం వెలుగు తీయండి, బయటికి తీయండి. కొంచెం సమయం గంత ఏం లేదు, ఓకేనా అమ్మా. నా Raju sir class app downloaders మంచిగా ఏ విషయాన్నైనా నేను పూర్తి వరకు మీ వెంబడే ఉంటానని చెప్తున్నా. నేను ముందే చెప్తున్నాను, దబ్బన ఒకవేళ ఏ సమయంలో నోటిఫికేషన్ వచ్చినా ఇబ్బందిలో ఉంటారు, ఏ ఇబ్బందిలో ఉంటారు. కావున ఎందుకంటే సబ్జెక్ట్తో పాటు జనరల్ స్టడీస్ పార్ట్ ఉన్నది. అది అంటే నిజానికి పేపర్ హార్డ్ వచ్చినప్పుడు జెన్కోకి ఇరవై మార్కులే కావచ్చు, కానీ ఆ ఇరవై మార్కులు కీలకమైన పాత్ర, ఇరవై మార్కులు కీలకమైన పాత్ర, ఓకేనా. ఎందుకంటే దాంట్లో స్కోరింగ్ ఎక్కువ తీసుకురావాల్సిన అవసరం ఉంది. మళ్ళీ పోతే జనరల్ స్టడీస్ అన్ని సబ్జెక్టులకు ఉన్నటువంటి పార్టీ అది. ఒక పెద్ద నూట యాభై మార్కుల జనరల్ స్టడీస్ను జస్ట్ పెట్టింది ఒక ఇరవై మార్కుల కింద పెట్టింది, దాన్ని ట్వంటీ మార్క్స్ కింద, అవును తగ్గించి పెట్టిర్రు, ఓకేనా. అయితేమే మిత్రులారా చెప్తున్నా ఫైనల్గా రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్లు సెకండ్ లిస్టు లేదు, సెకండ్ లిస్ట్ లేదు. పాపం పిల్లలు తిరిగి తిరిగి అలసిపోయిర్రు. నెక్స్ట్ మీ దగ్గర ఉన్నటువంటి కంటెంట్ దానిని ఒక్కసారి దాన్ని ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళకైతే ఇబ్బందే, నిజంగా చెప్తున్నా. కొత్త వాళ్ళు దాన్ని అంత దాన్ని స్టడీ చేయడం అనేది ఇబ్బందే. బాగా ఫస్ట్ స్టార్టింగ్లో మనకేం తెలవలేకపోయింది, కానీ ఏదైనా కానీ ప్రయత్నం చేస్తుంటే చేస్తుంటే అనేక డౌట్లకు నేను సాయిరామ్ సార్కి ఫోన్ చేసిన తెలుసా, అనేక సార్లు ఫోన్ చేసిన, చేస్తే చెప్పి రెస్పాండ్ అయ్యిండు అన్న ఆన్సర్. అది ఎవరైనా జాబ్ వచ్చినాక దాన్ని పక్కా పెడతారు, కానీ అయ్యో దీన్ని చెప్పాలని చెప్పేసి ప్రతి ఆన్సర్ కూడా చెప్పి చెప్పడం జరిగింది మిత్రులారా, ఓకేనా. రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ గురించి జేఎల్ కానీ డిఎల్ కానీ కెమిస్ట్రీ సంబంధించినటువంటి, ఓకేనా, ఇంకా డ్రగ్ ఇన్స్పెక్టర్, ఫుడ్ ఇన్స్పెక్టర్స్, నెక్స్ట్ పొల్యూషన్ బోర్డులో ఉన్నటువంటి ఉన్నటువంటి వాటికి, నెక్స్ట్ కెమిస్ట్రీకి సంబంధించినటువంటి ఏ పోస్టుకైనా పాలిటెక్నిక్ లెక్చరర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్ యూనివర్సిటీలో రిక్రూట్మెంట్కు రెడీ అవుతున్నది. యూనివర్సిటీలలో చాలా వేకెన్సీస్ ఉన్నవి. మీకు నెట్ కానీ సెట్ కానీ పిహెచ్డి కానీ ఉన్నట్లయితే దానికి కూడా రెడీగా ఉండండి అని చెప్తున్నా. ఓకేనా? మనం ఎందుకంటే నోటిఫికేషన్లు వచ్చినాకనే మా మనకు ఉన్నటువంటిది తెలుగు వీరులం మనం. ఓకేనా? మనం ఎప్పుడంటే నోటిఫికేషన్ వచ్చినాకనే రెడీ అవుతాం, ఎందుకంటే వచ్చిందా ఇప్పుడు వస్తుందా అని. ఆ కంటెంట్ అంతా చదవడానికి ఎంత టైం పట్టాలి? చిన్న కంటెంట్ ఏమన్నా చెప్పండి, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఓకేనా? ఉన్నాను మీతో పాటు నేను. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదులో కొత్త ప్రభుత్వ నోటిఫికేషన్లు ఏపీ అండ్ తెలంగాణలో ఖచ్చితంగా నాన్ లోకల్ కూడా ఉంటాయి. ఆడబడ్డ ఈడ ఈడ అప్లై, ఇక్కడ వాళ్ళు అప్లై చేయాలి, ఇక్కడ పడ్డ అక్కడ పడ్డ అప్లై చేయాలి. ఉద్యోగమే కావాలనే లక్ష్యమే నీకుంటే, అది ఏ రకంగా అయినా చేరాలనుకునే లక్ష్యమే ఉంటే ఖచ్చితంగా అది మనసు ఉంటే చేరుతావు. ఓకేనా? ఏదో కూర్చొని నేను ప్రయాణం చేయాలి, నేను కూర్చొనే ప్రయాణం చేయాలి, నేను నడవకుండానే ప్రయాణం చేయాలంటే గమ్యాన్ని చేరడం కష్టం. ఓకేనా? Thank you మిత్రులారా. పెద్ద జంకో ఉన్నటువంటి దాన్ని అప్పుడప్పుడు దాన్ని ఒక పక్కకైతే పెట్టండి. Chemist and A E aspirant, chemist A E aspirants కూడా నిజానికి అది ఒకటి, కొన్ని పేపర్లు కొన్ని ఈజీ అయినాయి, కొందరి సబ్జెక్ట్ మెకానికల్, సివిల్, ఎలక్ట్రి ఎలక్ట్రికల్ కొన్ని పేపర్లు హార్డ్ అయినాయి. ఏం చేస్తాం చెప్పండి? ఇప్పుడు ఈసారి వాళ్ళు హార్డ్ అవుతుంది. హార్డ్ అయినా మీడియం అయినా అది ఈజీ అయినా నువ్వే బాధ్యుడివి. ఓకేనా? నీ క్వశ్చన్లు ఉన్నాయి దాంట్లో, కాకపోతే కన్ఫ్యూజన్లో పోగొట్టుకున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజన్లో పోగొట్టుకున్నారు. ఇప్పుడు ఎక్కడైనా అంటే ఆటలో ఫస్ట్ స్టార్టింగు కొంచెం బాగా టైట్ ఉంటుంది ఆట, ఎందుకంటే మంచి ఫిట్నెస్లు ఉంటారు. అదే కొంచెం టైం అది జరిగిన తర్వాత అది ఈజీ అయిపోతుంది, లూజ్ అయిపోతుంది ఆట. ఈడ కూడా అంతే, పేపర్ కూడా ఫస్ట్ మాత్రమే కొంచెం కొంచెం కొన్ని క్వశ్చన్లు అవే డిసైడ్ చేయ కదా, ఆ క్వశ్చన్లే డిసైడ్ చేయ కదా. ఓకేనా? Right, thank you. Negative mark లేదు మంచిగా. ఇంకా నిజానికి కొంచెం నేను చెప్పినట్టుగా టెక్నిక్ వాడలేదు మిత్రులారా మీరు. ఓకేనా? Thank you అందరికీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ నోటిఫికేషన్ రెడీగా ఉండండి. కొంచెం నేను చెప్పినట్టుగా మీరు విన్నట్లయితే ఖచ్చితంగా మీరు జాబ్లో ఉంటారు మిత్రమ్మ. ఓకేనా? Thank you, thank you, thank you. Good morning అందరికీ.